కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువము. మీ
లక్ష్యం మరువక, పంతం విడువక, యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు మార్గాలే. ఏమొచ్చిన నీ రుణముని తీర్చే.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన.
ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం వద్దని పేదనే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా. పులి రంగులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా. కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా.
మిధాని అనేటటువంటి సంస్థ కట్టారు. ఇప్పుడు మూడవ ఫ్యాక్టరీ.
కిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Song mixed by D J Blossom.
Jaganmohan Reddy గారి పక్షాన ఉన్నారు. ధనవంతులు, కోటీశ్వర్లు చంద్రబాబు పక్షాన ఉన్నారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు చేపట్టి విజయవాడ నుంచి డైరెక్ట్గా మహిళల అకౌంట్స్లో వేసిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే మన కమ్మపాలెం పంచాయతీకి జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు కోట్ల అరవై ఎనిమిది లక్షలు నేరుగా మీ అకౌంట్స్లో వేయడం జరిగింది. అదేవిధంగా నాన్ డీబీటీ పరోక్ష ప్రయోజనాలు, పెన్షన్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, కులం మతం పార్టీలకు అతీతంగా మన కమ్మపాలెం గ్రామ పంచాయతీలో పదహారు కోట్ల ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా Jal Jeevan Mission works twenty seven lakhs complete అయినాయి, నలభై ఎనిమిది లక్షలు టెండర్ స్టేజ్లో ఉన్నాయి. వెంకన్న అడిగిన మీదట జిల్లా పరిషత్తులో కోటి రూపాయలు శాంక్షన్ చేయించి సైడ్ డ్రైన్స్ చేయించాం చవిటి కాలువ. అదేవిధంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా C C roads, drains twenty lakhs ఇచ్చాం. ఎంపీ ల్యాడ్స్లో పది లక్షలు ఇచ్చాం. ఆర్ఓ ప్లాంట్ ఇచ్చాం. ఎన్ఆర్ఈజిఎస్ కింద ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో సీసీ రోడ్స్ ట్వంటీ ల్యాక్స్ ఇచ్చినాం. ఈ గ్రామానికి సంబంధించి సచివాలయం కట్టుకున్నాం నలభై లక్షలతో. రైతు భరోసా కేంద్రం కట్టుకున్నాం ఇరవై ఒక్క లక్షలతో. విలేజ్ హెల్త్ క్లినిక్ కట్టుకున్నాం పదిహేడు లక్షల యాభై వేలతో. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు పేదలందరికీ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎలక్షన్స్ వచ్చాయి.
Please subscribe my channel.